వీక్షకులకు శుభోదయం. ఈరోజైతే మన Positive Thinking ఛానల్లో మొదటిసారిగా journey vlog share చేస్తున్నానండి. దయచేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. జర్నీ వ్లాగ్ని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, మేమైతే Hederabad నుంచి కొండమల్లేపల్లి వెళ్తున్నాము. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఇలా చెట్లకు నీళ్లు పోసి, ఎందుకంటే మళ్ళీ మేము 2 డేస్ ఉండకపోతే చెట్లన్నీ ఎండిపోయినట్టు అవుతాయి కదా, అందుకని నీళ్లు పోసి స్టార్ట్ అవుతున్నాము. ఇగో ఇలా రెడీ అయ్యానండి నేను. కొద్దిగా జర్నీ చేస్తున్నామంటే కంపల్సరీ స్పెట్స్ అయితే ప్రిఫర్ చేస్తానండి నేను. అలాగే మార్నింగ్ చాయ్ విత్ బిస్కెట్స్, అది కూడా న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ మాత్రమే నాకు ఇష్టం అండి, చాలా ఇష్టం. వేరే బిస్కెట్స్ నేను మ్యాక్సిమం తినను. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇలా కారు డిక్కీలో లగేజ్ మొత్తం సర్దేస్తున్నాము. కానీ మా కారులోకి ఎలకలు ఎక్కి అసలు మొత్తం చిందర వందర చేసేస్తున్నాయి, అసలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. కారులో కూడా అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది ఆ ఎలకలు రావడం వలన. కానీ నాకేమో ఎలకలను చంపబుద్ధి కాదండి. చూడాలి ఇంక ఈసారి ర్యాట్కిల్ పెట్టాలి, ఇంకా తప్పదు కదా మరి. ఎందుకంటే మనకు జర్నీ చేసేటప్పుడు ఎంజాయ్గా ఉండాలి కానీ ఏదో బలవంతంగా జర్నీ చేసినట్టు ఉండొద్దు. అలాగే అందరు కిందికి దిగుతున్నారు. ఇంకా పిల్లలైతే బ్యాగ్స్ పట్టుకొని వచ్చి డిక్కీలో పెడుతున్నారు, పెట్టేశారు. మేమిద్దరం ఇలా, నేను నా భార్య, బయట కారు ఎక్కే ముందు ఒక సెల్ఫీ దిగి చెట్లను ఎలా చూసుకుంటుంది చూడండి నా భార్య. ఏదో అదేదోనండి ఫీలింగ్, మన ఇంటిని వదిలిపెట్టి 2 డేస్ వెళ్తున్నామంటే ఏదో తెలియని ఫీలింగ్. నేను మాత్రం కంపల్సరీ రోజు మార్నింగ్ ఇక్కడ ఈ గుడికి అయితే వస్తానండి, పోచమ్మ గుడికి వచ్చి ఇలా దండం పెట్టుకుంటాను. ఇక్కడ పోచమ్మ తల్లి అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరూ ఉంటారండి. చాలా బాగుంటుంది గుడి. నాకైతే సెంటిమెంట్ అండి. కంపల్సరీ రోజు మార్నింగ్ ఇక్కడికి వచ్చి ఇలా బయట నుంచి అయినా సరే దండం పెట్టుకొని కానీ వెళ్తాను కంపల్సరీ. అలాగే కారుకు కుంకుమ తీసుకొని వచ్చి అమ్మవారి దగ్గర కుంకుమ బొట్లు పెడుతున్నానండి. కొద్దిగా వాటర్ తడిపేసి ఏ గుడికి వెళ్ళినా కంపల్సరీ ఇలా కుంకుమ తీసుకొచ్చి కారుకు బొట్టు పెడతానండి. నేను కొన్ని సెంటిమెంట్స్ పాటిస్తాను నేను కంపల్సరీ, ఎందుకో అలా చేయాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడ గుడి దగ్గరికి వచ్చానంటే అండి, ఇవి రెండు నన్నైతే అసలు ఇక్కడ రెండు కుక్కలు ఉంటాయి. నాకు చాలా, నేనంటే చాలా ఇష్టం వాటికి. నా బైక్ సౌండ్ కానీ కార్ సౌండ్ కానీ వినపడినాయంటే కథం ఎంత దూరం ఉన్నా సరే వచ్చేస్తాయి. అందుకని నేను ఏం చేస్తానంటే ప్యారలైజ్ పెద్ద బిస్కెట్ ప్యాకెట్ కొని పెట్టుకుంటాను. రోజు ఒక ప్యాకెట్ తీసుకొచ్చి వాటికి రోజు ఒక 2-3 అలా బిస్కెట్స్ వేస్తూ ఉంటాను. అవి ఇంకా నాతో ఫుల్ ఆడుకుంటాయి. ఇంకా అలాగే మేము జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. హైవే దగ్గరికి వెళ్ళడానికి మాకు 1 కిలోమీటర్ ఉంటుందండి. ఆ 1 కిలోమీటర్లో ఇలా మేము అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని తర్వాత డీజిల్ కొట్టించుకుంటున్నానండి. నేనైతే కంపల్సరీ ఫ్యూయల్, ఓసారి ఇంజన్ ఆయిల్ అన్నీ ఎవ్రీథింగ్ కార్ తీస్తున్నానంటే కంపల్సరీ చెక్ చేసుకుంటానండి. రెగ్యులర్గా తీస్తుంటే ఏం కాదు, కానీ నేను ఎప్పుడోసారి తీస్తాను కనుక కంపల్సరీ ఇవన్నీ చెక్ చేసుకొని స్టార్ట్ అవుతాను.
యాక్చువల్లీ మేము టిఫిన్ చేయలేదండి, మార్నింగ్ చాయ్ బిస్కెట్స్ తాగాం కదా. ఇంకా మా అత్తమ్మ టిఫిన్ చేస్తా అని చెప్పింది, అందుకని ఇంకా చేయకుండానే బయలుదేరాము. ఇంకా అందుకని పిల్లలైతే ఏదో ఒకటి అడుగుతారు కదా స్నాక్స్, అందుకని ఒక చిన్న స్మాల్ బ్రేక్ తీసుకున్నాం అన్నమాట, షాపింగ్ బ్రేక్. ఇక్కడ చిప్స్, అలాగే మేమైతే బొర్రలు అంటాం, బొర్రలు, లొట్టలు, మీరు ఏమంటారో మరి చెప్పండి కామెంట్స్లో. వాళ్ళకి ఇష్టమైనటువంటి తీసుకొచ్చుకుంటున్నారు. అగో ఎలా చేస్తున్నాడు చూడు మా కౌశిక్. ఇగో ఇక్కడ షాప్ దగ్గర ఒక కుక్క వచ్చిందండి, అది తోకూపుతుంది. సరే అని బిస్కెట్స్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసి ఇచ్చాను. నా భార్య వాటికి వేస్తుంది. ఎంతసేపు ఉన్నా నా భార్యకైతే దూరం నుంచేనండి ఇష్టం, దగ్గర నుంచి అస్సలు ఇష్టపడదు కుక్కలని. వావ్, ఇక్కడైతే ఒక అంకుల్ మంచి ఫ్రెష్ కళ్ళు తీశాడండి అప్పుడప్పుడే. అందుకని మేము మంచిగా ఉందా లేదా అని పోసుకొని ట్రై చేస్తున్నా, బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది కళ్ళు అని ఒక 2 బాటిల్స్ తీసుకుందామని ఆగాను. కానీ ఆ తాత దగ్గర 1.5 బాటిల్ మాత్రమే ఉంది. ఒక 1 బాటిల్ ఫుల్ చేసుకొని హాఫ్ బాటిల్ అయితే మేము అక్కడే నేను మా పెద్ద అబ్బాయి తాగేశాము. మా కౌశిక్కి ఎక్కువ ఇష్టం ఉండదు, కౌశిక్కి కల్పనకి. ఇక్కడ చూడండి అక్కడ క్లైమేట్ ఎలా ఉందో విలేజ్లో, ఎంత హాయిగా హ్యాపీగా ఆవులను కట్టేసుకొని ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. మనం ఎంత సిటీలో ఉన్నా కూడా అండి అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తే అనిపిస్తుంది, అరే ఏదో మిస్ అవుతున్నాం అనిపిస్తుంది కదా. ఇగో ఇక్కడ తాగుతున్నాం కాళ్ళు, చాలా బాగుంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఏమనిపించలేదు కానీ అండి కొంచెం గుమ్మ అనిపించిందండి కళ్ళు. ఇగో ఇక్కడికి వచ్చేసాం మల్లెపల్లికి. అగో వాళ్ళ అన్నయ్యలను చూసి అనిరుద్ధ అజిత చూడండి ఎలా చేస్తున్నారు. మా కౌశిక్ గారు ఆట పట్టిస్తుండు, ఓకే బాయ్ అని వెళ్ళిపోతుండు, మళ్ళీ వస్తుండు. అజిత చూడు, ఎస్ వాళ్ళ ఆనందమే ఆనందం. మన పెద్దోళ్ళం కలిస్తే మనం ఎలా ఉంటామో పిల్లలు కలిస్తే వాళ్ళ టీం వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తారన్నమాట.
ఓవరాక్షన్ పడకు.
ఇక్కడ చూడండి, మేము అక్కడ వెళ్ళిన రోజు మంకీ వచ్చిందండి, ఎంత పెద్దగా ఉందంటే వచ్చింది. ఇదొక్కటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈమె ఒక 2 సోపులు కొనండి, 100 రూపాయలండి సోప్స్. ఆ సోప్స్ కొన్న తర్వాత మీకు లోపల చిట్టి ఏం రాకపోతే క్యాన్ ఇస్తాననిందండి, వాటర్ can.
మేము ఓకేలే ఏం రాకపోతే సరే ఏమన్నా వస్తేనేమో పెంక అది ఉంటే తీసుకుందాం అనుకున్నాము. కానీ ఎంత గ్యాంబ్లింగ్ అంటే అండి ఇది బిజినెస్, వామ్మో. ఆ సోప్స్ ఓపెన్ చేసిన తర్వాత ఆమె ఏమంటుంది, ఇవన్నీ వస్తే మాత్రం 3600కి మీకు ఇచ్చేసిపోతా అంటే మేము అప్పటికి 3 సార్లు అడిగాం. మళ్ళీ ఒకవేళ మా దగ్గర పైసలు లేకపోతే ఏందమ్మా అంటే, అట్టేం లేదులేండి మీరైతే తీయనైతే తీయండి అని చెప్పింది. కానీ వాళ్ళ సోపులో ప్రతి దాంట్లో ఈ 3600 టోకెన్ ఉంటుంది. కంపెనీ నుంచి ఆఫర్ అండి ఇది, ఆఫ్ అమౌంట్ అని చెప్పి మమ్మల్ని అయితే ఒక 5 నిమిషాల్లో ఇట్లా చేసేసిందండి. వామ్మో, చాలా డేంజరస్ వీళ్ళు. ఆ రోజు నైట్కి మేము ఏం చేసినామంటే చికెన్ తీసుకొచ్చుకొని మంచిగా చికెన్ కబాబ్స్ చేసుకున్నాము. ఎంత టేస్ట్ ఉండేనంటే అసలు ఇట్లా న్యాచురల్గా ఇలా ప్లాన్ చేసి ఇలా నిప్పులు తయారు చేసి 4 రాళ్ళు అడ్డం పెట్టి అసలు ఏందో అనుకోకుండా అట్లా సెట్ చేసుకున్నాం. చాలా బాగా అయినాయి, ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు పిల్లలందరూ. అప్పుడప్పుడు ఇలా విలేజ్లోకి వస్తే ఇలాంటి ప్రాక్టికల్స్ చేస్తున్నారండి, మస్తు ఉంటుంది. ఆ సీకులు మంచిగా కాలుతుంటే పిల్లలు అయితే అసలు ఇట్లా తీసి ప్లేట్లో వేసింది మొదలు కథం అయిపోతున్నాయి. 1 కేజీ చికెన్ దాకా ఇలా సీకుల మాదిరి చేసినాము. చాలా టేస్టీగా అయినాయి. అలాగే ఇంకా కొంచెం టైం కొంచెం ఇచ్చింటే మంచిగా ఫ్రిడ్జ్లో గిన కొద్దిసేపు ఎక్కువ మ్యాగ్నేట్ చేసింటే మంచిగా ఇంకా టేస్ట్ బాగా వచ్చేది. ఇప్పటికైనా నో ప్రాబ్లం, చాలా బాగుండే. మా పిల్లలందరూ హెల్ప్ చేశారండి దీనికోసం అయితే. కర్రలు కాల్వడము, తర్వాత బొగ్గులు తయారు చేయడము, ఇవన్నీ మా ఆదిశ్వరు, అనిరుద్ధు, కౌశిక్, అద్విత వీళ్ళే చేశారు. అద్విత అయితే అసలు నేను ఊపుతా, ఇట్లా నేను గాలి ఊపుతా, నేను గాలి ఊపుతా అని అసలు పోటాపోటీ ఇద్దరు పిల్లలందరూ అలా చేస్తూ అందరం బయటనే కూర్చొని ఇలా సీకులను ఎంజాయ్ చేస్తూ ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇంకా తిన్న తర్వాత మంచిగా బగ్గ తిని అలా రోడ్డు మీదకి వాకింగ్కి వెళ్ళామండి మేము. journey vlog అండి. రేపు ట్రెక్కింగ్ వ్లాగ్ షేర్ చేస్తాను.